ఇంట్లో సోఫాలో కూర్చొని కదలని వాడు కూడా సార్ ఇది సెక్యులరిజం కాదు సార్, ఇలా మాట్లాడకూడదు అంటే ఏంటి? ముస్లిం కాని వాళ్ళు చచ్చిపోతేనే మాట్లాడాలి సెక్యులరిజం అంటే?
లేచి లేవలేని వాడు కూడా సెక్యులరిజం గురించి మాట్లాడుతున్నాడు అని అంటే, లేచి లేవలేని వాడు కూడా మీకు ఓటేశాడు. ముసలోళ్ళు ఓటేశారు, కుంటి వాళ్ళు ఓటేశారు, గుడ్డోళ్ళు ఓటేశారు, బలహీనంగా ఉన్న వాళ్ళందరూ ఓటేశారు. కుర్చీలో మనుషుని కూర్చోబెట్టుకొని, మంచాల్లో పడుకోబెట్టుకొని మోసుకొని తీసుకొచ్చి ఓటేపిచ్చారు. ఎందుకంటే కొత్త నాయకత్వము, మనందరం కూడా సమన్వయంగా ఉంటాము అని నమ్మారు. మీరు ఇవాళ కుర్చీలో కూర్చొని నేను సనాతని అని మీకు ఓట్లేసిన ప్రతి ఒక్కరి గుండెల మీద తన్నగలిగారు. హిందువులు ఒక్కళ్ళే ఓటేసి మీరు గెలిచారా? క్రిస్టియన్స్ ఓటేసి గెలవలేదా? నేను క్రిస్టియన్ని, నేను మీకు ఓటేశాను. నిజంగా ఈరోజు మీరు గొర్రెలను పూర్తిగా నిరూపించేశారు. ఎందుకంటే మీ ప్రసంగాలు విని గొర్రెల మంద వచ్చినట్టుగా వచ్చేసి ఓట్లు వేసేసి అంత మెజారిటీతో నిలబెట్టేసి మిమ్మల్ని చేస్తే మీరు లాస్ట్కి నేను I am Sanatani, wonderful, చాలా బాగా చెప్పారు. నేను గొడవ పెట్టుకుంటానికి వచ్చాను అన్నారు. ఇంకా ఎవరితో గొడవ పెట్టుకుంటారు మీరు? సనాతన అంటే సనాతన కాని వారి మీద గొడవ పెట్టుకుంటానికి వచ్చారా మీరు? క్రిస్టియన్స్, ముస్లిమ్స్. మళ్ళీ ముస్లిమ్స్తో కూడా ఇవాళ మీటింగ్లో అన్నారు కదా, హెల్ప్ చేయడానికి నేను రెడీ ఉన్నానని. రెడీ లేనిది ఏంటంటే క్రిస్టియన్స్ గురించి మీరు రెడీ లేరు. సామాన్యులు అందరము ఒకరింట్లో ఒకరు తింటాము, ఒకరితో ఒకరు దోస్తి చేసుకుంటాము, అందరూ హ్యాపీగా ఉంటాము. మీరు పదే పదే మీటింగ్లు పెట్టుకొని బార్డర్లో ఉగ్రవాదులు చంపటం ఏంది? మీరు ఇక్కడ నేను ఊరుకోను అని అంటే ఎవరిని ఊరుకోరు మీరు? ప్రజలను ఊరుకోరా? ఎవరి మీద యుద్ధం చేస్తారు మీరు? ప్రజల మీద యుద్ధం చేస్తారా? అంటే ప్రజల్లో ఉండే ఎమోషన్స్ రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళు కొట్టు చంపే చచ్చిపోయేటట్టు చేస్తారా? ఆ తర్వాత ఓన్లీ హిందువులతోనే ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నారా? మీరు ఏం మోటివేట్ చేస్తున్నారు? నేను ఒక ముస్లింని అన్నారు, నేను ఒక హిందువుని అన్నారు, నేను ఒక క్రిస్టియన్ అన్నారు. ఏ రాజకీయ ప్రయోజనాల కోసమో పాపం మీరు ఇన్ని రకాలుగా తడబడుతున్నారు. అది మంచి పరిణామం అయితే కాదు.